ఈరోజు మన టాపిక్ ఒక అసాధారణమైన వ్యక్తి గురించి. అతని పేరు డేవిడ్ గాగిన్స్. చాలామందికి ఈ పేరు తెలిసే ఉంటుంది. మరి ఒక మామూలు మనిషి, అస్సలు ఏమాత్రం ప్రత్యేకత లేని వ్యక్తి ఒక అసాధారణ శక్తిగా ఎలా మారాడు? అతని కథ, అతని ఆలోచన విధానం ఏంటి? వాటి గురించే ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ ఒక్క వాక్యం, ఇదే డేవిడ్ గాగిన్స్ మొత్తం ఫిలాసఫీకి పునాది. అంటే బాధను స్వీకరించడం ద్వారానే మన పూర్తి సామర్థ్యాన్ని బయటకు తీసుకురాగలమంటాడు. మనందరం సాధారణంగా బాధ నుంచి పారిపోవాలని చూస్తాం కదా, కాని అతను ఆ బాధనే ఒక ఆయుధంగా, ఒక శక్తివంతమైన సాధనంగా ఎలా మార్చుకున్నాడో అదే ఇప్పుడు మనం చూడబోతున్నాం. నొప్పి మనకు మేలు చేయడమేంటి? కాస్త వింతగా అనిపించొచ్చు కదా? కాని ఈ ప్రశ్నకు సమాధానం కోసం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. డేవిడ్ గాగిన్స్ జీవితమే దానికి జవాబు. అతని కథను అర్థం చేసుకుంటే ఈ ప్రశ్నకు సమాధానం కూడా మనకు దొరుకుతుంది. సరే, ఫస్ట్ సెక్షన్, ఒక గణాంకం నుండి ఒక ఐకాన్గా. అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఎలీట్ అథ్లీట్, ఈ మిలిటరీ ఐకాన్ అసలు ఎక్కడ్నుంచి మొదలయ్యాడు? అతని ఆరంభం ఎలా ఉండేదో చూస్తే షాక్ అవుతారు. ఈరోజు డేవిడ్ గాగిన్స్ అంటే ప్రపంచంలోనే అత్యంత టఫ్ పర్సన్స్లో ఒకడు. అతని అచీవ్మెంట్స్ లిస్టు చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. నేవీ సీల్, army ranger, అల్ట్రా ఎండ్యూరెన్స్ అథ్లీట్, ఇవన్నీ ఒక్క మనిషి సాధించడమంటే మామూలు విషయం కాదు. కానీ అసలు కథ ఇక్కడ మొదలవ్వలేదు.
అసలు నిజమేంటంటే, అతను రాసిన పుస్తకంలో మొదటి చాప్టర్ పేరు "I should have been a statistic". అంటే లెక్కల్లో కలిసిపోయే ఒక అనామకుడిగా మిగిలిపోవాల్సిన వాడిని అని తనే చెప్పుకున్నాడు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అతని గతం ఎంత భయంకరంగా ఉండేదో, ఎంత లోతైన అగాధం నుంచి అతను బయటపడ్డాడు.
ఓకే, మన నెక్స్ట్ సెక్షన్, కష్టాలతో రూపుదిద్దుకున్న బాల్యం. ఇంతటి మనోబలం, ఇంతటి పట్టుదల అతనికి ఎక్కడినుంచి వచ్చాయి? ఆ బలానికి పునాదులు ఎక్కడ పడ్డాయో ఇప్పుడు చూద్దాం.
అతని చిన్నతనం చూస్తే అదొక గాయాల పరంపర. స్వంత తండ్రి నుంచే విపరీతమైన శారీరక హింస. ఆ నరకం నుంచి తల్లితో కలిసి పారిపోతే అక్కడెదురైంది తీవ్రమైన పేదరికం. కాస్త ఆసరాగా ఉన్న ఒక వ్యక్తి కూడా దారుణంగా హత్యకు గురయ్యాడు. వీటికి తోడు స్కూల్లో తీవ్రమైన జాత్యహంకారం, బెదిరింపులు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి కష్టాలతని చుట్టుముట్టాయి.
రైట్, ఇక మూడో సెక్షన్, the accountability mirror, అంటే జవాబుదారీతనం అద్దం. పేరు వింతగా ఉన్నా సరిగ్గా ఇక్కడే గాగిన్స్ జీవితం ఒక పెద్ద మలుపు తీసుకుంది. జీవితంలో అట్టడుగుకి పడిపోయినప్పుడు తనను తాను బయటపడేసుకోవడానికి అతను తయారుచేసుకున్న మొదటి అతి ముఖ్యమైన టూల్ ఇది.
ఆ మార్పుకి ముందు అతని పరిస్థితి ఏంటంటే దాదాపు 136 కిలోల బరువు.
రాత్రిపూట హోటల్స్లో బొద్దింకల్ని చంపే పెస్ట్ కంట్రోల్ జాబ్. గతాన్ని తలుచుకుంటే అన్నీ వైఫల్యాలే. ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో ఇంతకన్నా కిందకు పడిపోవడానికి ఏమీ లేదన్నట్టుండేది అతని సిచ్యువేషన్. సో అలాంటి సిచ్యువేషన్లో అతను కనుగొన్న సొల్యూషనే ఈ అకౌంటబిలిటీ మిర్రర్. ఇది మరేదో కాదు, మనల్ని మనం నిజాయితీగా, నిర్మోహమాటంగా ఎదుర్కోవడం. ఎలాంటి సాకులు, ఎలాంటి అబద్ధాలు లేకుండా ఇది నా పరిస్థితి, దీనికి కారణం నేనే అని ఒప్పుకోవడమన్నమాట. వాస్తవాన్ని ముఖాముఖిగా చూడటం. మరి ఈ టెక్నిక్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి? సింపుల్. ఫస్ట్ స్టెప్, అద్దం ముందు నిలబడాలి. మన జీవితాన్ని కఠినంగా, నిజాయితీగా చూసుకోవాలి. సెకండ్ స్టెప్, మన లోపాల్ని, మన భయాలని, మన ఫెయిల్యూర్స్ని గట్టిగా బయటకు చెప్పాలి, మనసులో దాచుకోకుండా. ఇక మూడో స్టెప్, ఇప్పుడున్న మనకి, మనం ఎలా అవ్వాలనుకుంటున్నామో దానికి మధ్యున్న గ్యాప్ని ఫిల్ చేయడానికి ఏం చేయాలో ఆ గోల్స్ని స్పష్టంగా రాసుకోవాలి. ఈ సింపుల్ ప్రాక్టీసే అతని జీవితాన్ని మార్చేసింది. ఓకే, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చాం. సన్నద్ధమైన మనస్సు కోసం సాధనాలు. అంటే శరీరాన్ని మార్చుకునే ప్రాసెస్లో అతను తన మైండ్ని, తన మనస్సుని ఒక ఉక్కు కవచంలా ఎలా మార్చుకున్నాడో, దానికోసం అతను క్రియేట్ చేసుకున్న మెంటల్ టూల్స్ ఏంటో చూద్దాం.
ఈ నంబర్ చూడండి, 100 ప్లస్. ఏంటిది? అతను నేవీ సీల్ ట్రైనింగ్కు క్వాలిఫై నవ్వాలంటే కేవలం 3 నెలల్లోపే 100 పౌండ్లకి పైగా, అంటే దాదాపు 45 కిలోల బరువు తగ్గాలి. డాక్టర్లు కూడా ఇది అసాధ్యమన్నారు. ఇది అతని ముందున్న మొదటి ఇంపాసిబుల్ టాస్క్. ఈ అసాధ్యమైన పనిని సాధించడానికి అతను డెవలప్ చేసిన ఫిలాసఫీనే the క్యాలస్డ్ మైండ్, అంటే కాఠిన్యమైన మనస్సు. దీని కాన్సెప్ట్ చాలా సింపుల్. మనం రోజూ బరువులెత్తితే చేతులకు కాయలెలా కాస్తాయో, అవి మనల్ని నొప్పినుంచి ఎలా కాపాడుతాయో, అలాగే మనస్సుని కూడా కావాలనే కష్టాలకు, అసౌకర్యానికి గురిచేయాలి. అలా చేయడం వల్ల మనస్సు కూడా గట్టిపడుతుంది. అప్పుడు ఎలాంటి ప్రతికూల పరిస్థితినైనా తట్టుకోగలుగుతుంది.
ఈ రెండిటి మధ్య తేడా ఏంటో చూద్దాం. ఒకవైపు కంఫర్ట్ కోరుకునే మన మైండ్ చిన్న కష్టం రాగానే ఆగిపోతుంది. నొప్పి వస్తే అది ఒక స్టాప్ సిగ్నల్ అనుకుంటుంది. అదే క్యాలస్డ్ మైండ్ అయితే కష్టాల్ని వెతుక్కుంటూ వెళ్తుంది, నొప్పిని ఒక గ్రోత్ సిగ్నల్గా, అంటే ఎదుగుదలకు సూచనగా చూస్తుంది. ప్రెషర్లో సాధారణ మైండ్ బలహీనపడితే ఈ క్యాలస్డ్ మైండ్ ఇంకా ఇంకా బలంగా తయారవుతుంది.
అతను వాడిన మరో powerful mental weapon taking souls, అంటే ఆత్మలను తీసుకోవటం. ఇది ఎక్కడ పుట్టిందంటే నేవీ సీల్ ట్రైనింగ్లో నరకానికి ప్రతిరూపమైన హెల్ వీక్లో. దీని ఉద్దేశమేంటంటే, మీ ఎదుటివాళ్లు, మీ ప్రత్యర్థులు మీరిక ఓడిపోతారు, కుప్పకూలిపోతారు అని ఎదురుచూస్తున్నప్పుడు మీరు రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు శక్తితో పనిచేయాలి. అది చూసి వాళ్ల మనోధైర్యం దెబ్బతినాలి. గేమ్ని పూర్తిగా మన కంట్రోల్లోకి తీసుకోవడమన్నమాట.
సరే, ఇక ఫైనల్ సెక్షన్కి వచ్చేద్దాం. మీ పరిమితి ఏంటి?
ఇంతవరకు మనం చూసిన గాగిన్స్ ప్రయాణం నుంచి మనకు అందే కీలకమైన పాఠాలేంటి? వాటిని ఒక్కసారి చూసి ఒక ప్రశ్నతో దీన్ని ముగిద్దాం.
గాగిన్స్ జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు నాలుగున్నాయి. ఒకటి, మన గతాన్ని, మన కష్టాల్ని బరువుగా కాదు, మనల్ని ముందుకు నడిపించే ఇంధనంగా చూడాలి. రెండు, ఎలాంటి మార్పు రావాలన్నా దానికి మొదటి అడుగు మనల్ని మనం నిజాయితీగా ప్రశ్నించుకోవడమే. అదే జవాబుదారీతనం. మూడు, రోజు చిన్న చిన్న కష్టాల్ని ఎదుర్కోవడం ద్వారా క్యాలస్డ్ మైండ్ని నిర్మించుకోవాలి. ఇక ఫైనల్గా అత్యంత ముఖ్యమైనది, అసలైన పరిమితులుండేది మన శరీరానికి కాదు, మన మనసుకి మాత్రమే.
చివరగా గాగిన్స్ తన పుస్తకంలో అందరినీ అడిగే ఒకే ఒక్క ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. ఆ ప్రశ్న, ఒకవేళ, what if, ఒకవేళ మనం మనల్ని మనం తక్కువ అంచనా వేసుకుంటుంటే, ఒకవేళ మనం నొప్పికి భయపడకుండా దాన్ని ఎదుర్కొంటే, ఒకవేళ మనలో మనం అనుకుంటున్న దానికంటే 100 రెట్ల శక్తి దాగి ఉంటే, ఆ ప్రశ్నకు సమాధానం ఎవరికి వాళ్లే తెలుసుకోవాలి.